Hi friends, hi everyone. నల్లని ఒత్తైన జుట్టు కోసం ఇది ఒకటి చాలు. సో ఒత్తైన జుట్టు కోసం ఈ మిశ్రమాన్ని తరచుగా వాడటం వల్ల జుట్టు ఒత్తుగా ఆరోగ్యంగా పెరుగుతుంది. అంతేకాదు, కలబంద గుజ్జులో కొద్దిగా నిమ్మరసం కలిపి తలకు పట్టించి పదిహేను నిమిషాల తర్వాత శుభ్రంగా కడగాలి. నిమ్మలో ఉండే ఆమ్ల గుణాలు తల చర్మాన్ని శుభ్రపరచడంలో సహాయపడతాయి. ఇది చుండ్రును తగ్గించడంలో పాటు జుట్టును మృదువుగా మెరిసేలాగా చేస్తుంది. సో చూసారు కదా, మన జుట్టుని అంత షైనింగ్లా థిక్గా చేసేటట్టుగా చేస్తుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. సో న్యాచురల్ రెమెడీ కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. సో మంచి రిజల్ట్ వస్తుంది, ఎందుకంటే యూజ్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్, ఆముదం నూనెను అలోవెరా గుజ్జుతో కలిపి తలకు పట్టించి ఓ అరగంట తర్వాత సున్నితంగా తలస్నానం చేయాలి. ఇది జుట్టు కుదుళ్లను బలంగా మార్చి జుట్టు రాలడాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. పెరుగులో అలోవెరా గుజ్జును కలిపి తలకు అప్లై చేయడం వల్ల తల చర్మం చల్లగా మారుతుంది. ఈ సమ్మర్ సీజన్లో చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలోవెరా కానీ మెంతులు కానీ చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే కర్డ్ పెరుగు ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. మెంతుల్ని నానబెట్టి పేస్ట్లా చేసిన దానిలో కలబంద గుజ్జు కలిపి తలకు అప్లై చేస్తే తల చర్మానికి తేమను అందించడంతో పాటు జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఉసిరి పొడిలో కలబంద గుజ్జు కలిపి తలకు పట్టించడం వల్ల జుట్టుకు సహజంగా నలుపు రంగు తీసుకురావడంలో సహాయపడుతుంది. చూసారు కదా, సో ఇటువంటివి న్యాచురల్ రెమెడీస్ ఇంట్లోనే మనం ఉపయోగించుకోవచ్చు. మనం బయట నుంచి తెచ్చుకున్న ప్రోడక్ట్స్ కెమికల్స్ అని మనం భయపడడం కంటే ఇవి చేయడం ద్వారా మంచి రిజల్ట్ తీసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో చూసినందుకు thank thank you thank you for watching. ధన్యవాదాలు. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.